రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సిహెచ్ వెంకటరమణారెడ్డి. నేను సింజెంటా కంపెనీలో మార్కెట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సింజెంటా కంపెనీ ఈ సంవత్సరం టివినియం టెక్నాలజీతో కలిగిన ఎలాస్ట్రాల్ నియో అనే కొత్త ఉత్పత్తిని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ ఎలాస్ట్రాల్ నియో అనేది తెల్లదోమ యొక్క అన్ని దశలను నియంత్రిస్తుంది. ప్రస్తుతం మనం గంటవానిపల్లి గ్రామంలో ఎలాస్ట్రాల్ నియో ఉపయోగించిన ఫీల్డ్లో ఉన్నామండి. ఈ ఎలాస్ట్రాల్ నియో ఎలా పనిచేసిందో వాడిన రైతు మాటల్లో తెలుసుకుందాం.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు బాలకాశి నాయక్, దోర్నాల మండలం, గంటవానిపల్లి గ్రామం. నేను మిర్చి పంటను 2 ఎకరాలు వేయడం జరిగింది. ఇది పచ్చ తెల్లదోమ మీద బాగా మంచి ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎలిస్టా నియో అనే మందు కొత్తగా వచ్చిందండి. ఇది వాడటం వల్ల ఈ తెల్లదోమ వంటి ఏదైతే దశలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా నివారించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎలిస్టనియో వాడిన తర్వాత నా పొలము బాగా నీటుగా, ఎటువంటి దోమజాతులు లేకుండా బాగా మెదుపుగా పెరుగుదలం కానీ, ఆకు చిట్టాకు రావడం కానీ బాగా ఎటువంటి కూడా ఏం లేవండి. ఈ వాడటం వల్ల బాగా మంచి ఫలితాలు ఉన్నాయి. రైతు సోదరులందరికీ నేను చెప్పడం ఒకటే విన్నపం. నేను ఈ ఎలిస్టనియో వాడటం వల్ల ఈ ఏదైతే ఉన్నాయో బాగా మంచి మెదుపుదనం కానీ, దోమజాతులు కానీ అన్నీ పూర్తిగా నివారించడం జరిగింది. ఈ ఇంత మంచి మందును సింజెంటా కంపెనీ అందించిన వారికి ధన్యవాదాలండి. Thank you. Okay, ఈ ఎలిస్టనియోతో పాటుగా ఈ ఎలిస్టనియో వచ్చేసి 100 గ్రామ్స్ అండి. తర్వాత సింగ్లీనా అనే 200 గ్రామ్స్. ఈ ఎలిస్టనియోతో పాటు సింగ్లీనా అనే మందు ఈ దీనికి యాడ్ చేయడం జరిగింది, కొత్తగా కలపడం జరిగింది. ఈ రెండు కొట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఇస్తున్నాయండి. రిజల్ట్ వాడుకోవచ్చండి. Thank you.